ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, హోలీ పండుగ ముందే వచ్చేసిందంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అర్థమవుతుందండి. లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి మనం. ఏడవ వేతన సంఘ సిఫారసుల మేరకు కరువు భత్యం డిఏ పెంపు పెరగనుంది. వారం రోజులు అనగా మేరకు నిర్ణయం విడుదల అవకాశం అయితే ఉందట. డిఏ డిఆర్ఎస్ పెంపు నిర్ణయానికి మార్చి 12, అంటే ఈరోజు 12 కాబట్టి కేంద్ర కేబినెట్ సమావేశంలో ఆమోద ముద్ర పడుతుందని భావిస్తున్నారు. ఫలితంగా మూల వేతనంలో డిఏ 50 శాతానికి పెరగనుంది. దీంతో 1.2 కోట్ల మంది ఉద్యోగాలు, పెన్షన్లు లబ్ధి కానుంది. కేంద్ర ఉద్యోగులకు ఏటా మార్చి, అక్టోబర్ మాసాల్లో రెండుసార్లు డిఏ అయితే పెంపు అయితే ఉంటుంది కాబట్టి మార్చిలో పెంపు జనవరి నుంచి అక్టోబర్లో ప్రకటించే పెరుగుదల నుంచి అమల్లోకి వస్తాయి. చివరి డిఏ పెరుగుదల జూలై 2024లో 50% నుంచి 53 శాతానికి పెంచబడింది అనమాట. పండుగకు ముందే కేంద్ర ప్రభుత్వం ఇటు పెన్షన్లకు సంబంధించి ఎన్డీఏ సర్కార్ అయితే గుడ్ న్యూస్ అనేది చెప్పబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. సో డిఆర్ఎస్ అలవెన్స్ సంబంధించి డిఆర్ పెంపుపై అధికార ప్రకటన రావాల్సి అయితే ఉంది. ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నిర్ణయాన్ని ఆశావాహంగా ఎదురు చూస్తున్నారు. ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఏ సమీక్షించే విధానం ఉన్నప్పటికీ ఈసారి హోలీ పండుగను పురస్కరించుకొని కేంద్రం ముందస్తుగా ఈ ప్రకటన చేయనున్నట్లు సమాచారం. ఒకవేళ పెంపు అమల్లోకి వస్తే ఉద్యోగులకు నిత్యావసర కొనుగోళ్లపై ఒత్తిడి కొంతమేరకు తగ్గనుంది. ఈ అధికార ప్రకటన కోసం ప్రభుత్వ ఉద్యోగులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. త్వరలోనే రాబోతున్నట్లు, ఈరోజు నిర్ణయం కూడా తీసుకోబోతున్నట్లు అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేస్తాను. వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.